హాయ్ ఫ్రెండ్స్, నిన్న శనివారం ఆర్దియా పాప పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఫంక్షన్ చేసుకున్నారు. మిగిలిన భోజనాన్ని వారి పేరెంట్స్ అయిన కళ్యాణ్, సుష్మిత గారు మాకు అందివ్వడం జరిగింది. ఈ భోజనాన్ని పొదిలి డిపో ఆవరణలో నివసిస్తున్న యాచకులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ భోజనాన్ని అందుకున్న పేదలు మరియు యాచకుల తరపున, divyang rakshak foundation తరపున ఆద్య పాప ఇటువంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, తను సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా divyang rakshak foundation కోరుకుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.